నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఈ అమ్మాయి పేరు శ్రీలత. వరుడు కావాలని మాకు సంప్రదించింది. ఈ అమ్మాయి ఊరి పేరు వచ్చేసి వరంగల్. ప్రస్తుతానికి ఓ ప్రైవేట్ కంపెనీలో డాక్టర్గా పనిచేస్తుంది. ఈ అమ్మాయికి వచ్చేసి తల్లిదండ్రులు మరియు ఓ అన్నయ్య ఉన్నారు. ఈ అమ్మాయికి వచ్చేసి మంచి సంబంధం చూడమని చెప్పేసి మాకు సంప్రదించడం జరిగింది. ఎవరైనా జాబ్ హోల్డర్స్ కానీ లేదా వ్యక్తిపరంగా పార్ట్ టైం జాబ్స్ కానీ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే మాకు తెలియజేయగలరని మాకు ఫోటోతో సహా పంపడం జరిగింది. మీరు ఎవరైనా ఉంటే కానీ మాకు వాట్సాప్ చేయండి, లేదా క్రింద స్క్రీన్పై కనబడుతున్నటువంటి నెంబర్కి డయల్ చేయండి. మేము మా మ్యారేజ్ బ్యూరోలో మీరు పెళ్లి సంబంధాలు చూడబడుతుంది. అలాగే మీకు వేరే మొదటి పెళ్ళి కానీ రెండవ పెళ్ళి కానీ ఇలాంటి ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఉంటే మా స్క్రీన్పై కనబడుతున్నటువంటి నెంబర్కి డయల్ చేయండి.